యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని పెద్దేముల్ మండల కేంద్రంలోని మెథడిస్ట్ చర్చి ఆవరణలో క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం కాపరి Yesuratnam, church eleven Samuel, Methodist church సభ్యులు రొంపల్లి మల్లయ్య, ఎర్ర రవీందర్, డి రాజరత్నం, వెంకటయ్య, టీపీసీసీ కార్యదర్శి దారాసింగ్, రాష్ట్ర మైనార్టీ కన్వీనర్ రియాజ్, జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు శోభారాణి, జిల్లా ఉపాధ్యక్షుడు ఎల్లారెడ్డి, tandur ఏ బ్లాక్ అధ్యక్షుడు లొంక నరసింహులు, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రవీణ్ కుమార్, గ్రామ కమిటీ అధ్యక్షులు డివై నరసింహులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జితేందర్ రెడ్డి, కోళ్ల పెంటప్ప, గాజీపూర్ నారాయణ రెడ్డి, మాజీ సర్పంచ్ ఎర్ర బాలప్ప, ఉప సర్పంచ్ గోపాలకృష్ణ, శ్రీనివాసరెడ్డి, మెథడిస్ట్ సంఘ సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ కొంచెం అంట. Right, okay okay.
ఆరాధన కార్యక్రమం కొనసాగు.
ప్రపంచమంతా కూడా ఒక గొప్పగా జరుపుకునేటువంటి పండుగ ఏదంటే, ఏ పసికూనను అడిగినా క్రిస్మస్ ట్వంటీ ఫిఫ్త్ వచ్చిందంటే, డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వచ్చిందంటే పసికూన మొదలు పండుగ ముసలి వరకు కూడా అత్యధిక సంఖ్యలో ప్రపంచంలో నడుపుకునేటువంటి గొప్ప పండుగ మనకి క్రిస్మస్. డిసెంబర్ నెల అంటేనే ఒక మంచి వాతావరణంలో, అందులో తెలంగాణకు మరి కూడా తెలంగాణ కూడా అధికారికంగా ప్రకటించినటువంటి నెల కూడా మనకు డిసెంబర్ నెలనే. దాంట్లో ఒక గొప్ప మహానుభావుడు పుట్టినటువంటి నెలలో మన తెలంగాణ రావడం మనకు అందరూ కూడా అదృష్టవంతులం. ఎందుకంటే తను ఎంతో గొప్ప విషయాలు చెప్పి ఈ రోజు కూడా ఎన్ని వేల సంవత్సరాలైనా కానీ ఇప్పటికీ మనం తనని పూజించుకుంటున్నాం, వారి ఆశయాలని నిలబెట్టుకుంటున్నామని చెప్పి ఈరోజు చేసుకుంటున్నామంటే ఎంత తను ఏ విధంగా ఇతరుల కోసము పాటుపడ్డాడో, ఎప్పుడైనా క్రీస్తు యేసుక్రీస్తు అనేది వాడే ఒక గొప్ప మహానుభావుడు. ఈ రోజు తన అనుసరించుకుంటూ అనునిత్యము తనని ప్రార్థన చేసుకుని ఏ మంచి పని చేసినా వారిని ఆదర్శంగా తీసుకొని ఈ రోజు మనం ఏ విధంగా అయితే చేస్తా ఉన్నామో మనం అందరం కూడా తన అడుగుజాడల్లో, ముఖ్యంగా యువత కూడా యేసు ప్రభువులను అనుసరించి వారి అడుగుజాడల్లో నడవలసినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు ప్రతి విద్యారంగంలో కానివ్వండి, వైద్య రంగంలో కానివ్వండి, ఒకటి మనందరం కూడా ఆలోచన చేసుకోవాల్సిన విషయం. ఈరోజు భారతదేశంలో గవర్నమెంట్ పోటీ పడి ఈ trust, charitable trust, Christian Christian ట్రస్టులు ఎక్కడైతే ఉన్నాయో విద్యారంగంలో స్కూల్స్ కానివ్వండి, పట్టణాల్లో కానివ్వండి, గ్రామీణ ప్రాంతంలో కానివ్వండి, తండాలలో కానివ్వండి, చారిటబుల్ ట్రస్టుల ద్వారా గవర్నమెంట్కు ధీటుగా మంచి నాణ్యమైనటువంటి విద్యను అందించిందంటే తప్ప చెప్పక తప్పదు. ఎక్కడ పోయినా కానీ ఈ రోజు మనం ఆర్థికంగా ఒక నాణ్యమైనటువంటి విద్యను ఇచ్చిన దాంట్లో ముందున్న దాంట్లో కూడా ఎక్కడ కూడా సందేహం లేదు. ఎవరు అడిగినా మనం చూస్తూనే ఉన్నాం ఎక్కడ పోయినా కానీ. సేమ్ ఎడ్యుకేషన్లో ఎంత ప్రియారిటీ ఇచ్చిండ్రో వైద్య రంగంలో కూడా ప్రభుత్వాలతో పోటీ పడి బీద బడుగు బలహీన వర్గాలకు మనం చారిటబుల్ ట్రస్ట్ నుంచి మనం ఇవ్వాలని చెప్పి ఏ విధంగా అయితే పోటీ పడతారో దాన్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా కూడా ఈ విద్యారంగమే కానీ వైద్య రంగాన్ని ముందుకు తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత మన యువకుల పైన ఖచ్చితంగా ఉందని చెప్పి కూడా మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సోదరుడు రవి చెప్పిండు ఇప్పుడే, ఇక్కడ మనకు ఇబ్బందికరంగా ఉంది, యాభై సంవత్సరాలు అవుతుంది నిర్మించుకొని, గత ప్రభుత్వం ప్రొసీడింగ్ ఇచ్చిండ్రు, అయినా పని చేయాలి స్టార్ట్ చేద్దామంటే దాంట్లో ఫండ్స్ లేవు అని చెప్తా ఉన్నాడు. వాస్తవమే, గత ప్రభుత్వము అన్ని ప్రొసీడింగ్లు ఇచ్చిండ్రు, శిలాఫలకాలు ఇచ్చిండ్రు, కానీ ఎక్కడ కూడా పని చేసినటువంటి పాపాన పోలేము. మనం ఆ ప్రొసీడింగ్లు ఇవ్వకుండా ఖచ్చితంగా మీకు ఫండ్స్ ఇచ్చి ఖచ్చితంగా ఇరవై ఇప్పుడే దారాసింగ్ అనుకుని చెప్తా ఉన్నా, నాకు ఇరవై ఇరవై ఐదు లక్షలు కావాలని చెప్పి ఇంతకుముందు వచ్చినప్పుడు ఇంతకుముందు అడగడం కూడా జరిగింది. తీసుకోండి, ఎప్పుడే స్టార్ట్ చేద్దాం, ఈరోజు టెంకాయ కూడా కొడదాం, మంచి దినం ఉందని చెప్పినాం. ఖచ్చితంగా ఇరవై ఇరవై ఐదు లక్షలు మీ బిల్డింగ్ ఎంతైతే అవసరం ఉండదో మీకు ఆ బిల్డింగ్ కంప్లీట్ అయ్యే కంప్లీట్ చేసే బాధ్యత ఖచ్చితంగా కూడా నేను తీసుకుంటానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, దాంతోపాటు గ్రామంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలంతా కూడా రోడ్స్ కానివ్వండి, డ్రైనేజీ కానివ్వండి, ఇంకా ఏది అవసరం ఉన్నా కానీ ఖచ్చితంగా దశల వారీగా అన్ని కూడా పని చేయించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని ఖచ్చితంగా చేపిస్తాను. ఒకటి విలేజ్ డెవలప్మెంటే కాకుండా మీకు ఇక్కడ ఉన్నటువంటి యువకులకి కానివ్వండి, రాజకీయంగా కూడా అన్ని ప్రాధాన్యమైనటువంటి పోస్టులు ఖచ్చితంగా సముచితమైనటువంటి స్థానం కూడా మా సోదరులకు ఖచ్చితంగా దళిత గిరిజన సోదరులకు కూడా తప్పకుండా మీరు అడిగిన అడగకుండా ఖచ్చితంగా మిమ్మల్ని ప్రతి దాంట్లో ఎక్కడ అవసరం ఉంటే అక్కడ సర్పంచ్లే కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, రేపు ఏ అవకాశం ఉన్నా మిమ్మల్ని అన్నింటి కూడా తీసుకునే బాధ్యత ఖచ్చితంగా నేను చేసుకుంటా. నేను తీసుకొని ఇది ఒకటే కాకుండా రేపు రాజకీయంగా ఏదైనా సంక్షేమ పథకాలు వస్తే కూడా రేపు ఇల్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, పింఛన్లు కానివ్వండి, తప్పకుండా.